సార్ హ్యాపీ మనీ మార్నింగ్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ క్యూర్ సెల్ ఫ్యామిలీ సార్ నా పేరు కవిత అనంతపురం నుంచి నేను మాట్లాడుతున్నాను సార్ నేను ఇక్కడికి ముందు జాయిన్ అవ్వడానికి ముందు నేను క్యూర్ సెల్ తీసుకోవడానికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి నా హెల్త్ ఇష్యూ నేను సయాటికాతో సైనస్ తో చాలా సఫర్ అవుతా ఉంటాయి సార్ ఎంత అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నీకు ఆపరేషన్ కంపల్సరీ నీ ముక్కు దగ్గర ఒక నర్వ్ అనేది సీకర్వ్ అయిపోయింది మా అది ఆపరేషన్ చేస్తే తప్ప నీకు హెల్త్ ప్రాబ్లం తగ్గదు అని చెప్పారు నేను రెండు మూడు హాస్పిటల్స్ తిరిగాను సార్ ఇది నిజమా కాదా అది నరమైంది అట్లా శ్రీకారం లాగా ఎందుకు తిరుగుతుంది డాక్టర్స్ చెప్పేది నిజం కాదేమో అనేసి కాకపోతే వాళ్ళు వాడినటువంటి టాబ్లెట్స్ వాళ్ళు చెప్పే విధానం వింటే నాకు భయం అనిపించింది సార్ ఆపరేషన్ కంపల్సరీ చేయించుకోవాలేమో అన్నాను అక్కడికి పోయిన తర్వాత స్టార్ హెల్త్ అవన్నీ అడిగితే వన్ ల్యాక్ థర్టీ చెప్పారు నాకు డబ్బు కంటే ముఖ్యము వాళ్ళు చెప్పేది చూసి ఆపరేషన్ చేయించుకుంటే ఎంత సఫర్ అవుతామో అని ఇంటికి వచ్చి అలాగే వన్ వీక్ ఉన్న మెడిసిన్ వాడుతున్నా ఆ మెడిసిన్ యూజ్ చేయడం వల్ల ఆ ప్రాబ్లం కంటే ఇంకొకటి పైల్స్ ప్రాబ్లం వచ్చేసింది సార్ ఎందుకంటే ఆ మెడిసిన్ నాకు బాడీకి ఒకదానికంటే ఇంకొక ప్రాబ్లం తెచ్చి అని చాలా సఫర్ అవుతుంటే ఏంటి ఒక రోగం పోయి ఇంకొక రోగం వచ్చింది మెడిసిన్ వాడడం వల్ల ఏదో ఒకటి మంచి దొరికితే బాగుంటది కదా అసలు రోగం అనేది రాకూడదు ఎందుకంటే అంత సఫర్ అయ్యాను సార్ హెల్త్ తోనో ఇక ట్వంటీ డేస్ బెడ్ పైనే ఉన్న పైకి లేకపోయాను ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా సమస్య అనిపించింది ఆ పైల్స్ తో అంత ఇబ్బంది పడిపోయాను ఆపరేషన్ కూడా చేయించుకున్నాను కానీ కదలలేకపోయాను ఆ పరిస్థితుల్లో నా మేడం గారు ఫోన్ చేశారు సార్ అనుకోకుండా నేనైతే చాలా బాధపడుతూ ఉంటే ఒక దేవతలావతి మేడం వచ్చి జస్ట్ ఫోన్ చేసి మేడం ఒకటి ఉంది మీకు పంపిస్తాను చూడండి ఇది చాలా బాగుంది దీని నుంచి మీకు హెల్త్ వస్తుంది వెల్త్ వస్తుంది అంటేనే నేను ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు ఎటువంటి డౌట్ రాలేదు సార్ నాకు ఎందుకంటే మేడం అంటే అంత నమ్మకము వెంటనే ఓకే మేడం పంపించండి అని త్రీ థౌజండ్ వేశాను ఆ ప్యాకెట్ వాడిన తర్వాత సార్ నాకు సైనస్ ఎలా అంటే ఒక ఫైవ్ డేస్ వాడితేనే వాళ్ళ ముక్కులకి త్రీ టైమ్స్ డ్రాప్స్ వేసుకోవాలా మెడిసిన్ వేసుకోవాలా అని చెప్పారు కానీ నాకు ఆ ప్రొడక్ట్ పని నమ్మకంతో అవన్నీ పక్క పెట్టాను సార్ హోమియో మెడిసిన్ కూడా తెచ్చుకున్నాను సో అవన్నీ పక్క పెట్టి వెంటనే వాడితే ఒక ఫైవ్ డేస్ కి సార్ నాకు ఎంత రిలాక్స్ అంటే ఏసీ దగ్గర పడుకున్నా ఫ్యాన్ కింద పడుకున్నా చాలా ప్రశాంతంగా నిద్ర వచ్చింది అంతకు ముందు ఇంట్లో వాళ్ళు ఫ్యాన్ ఎక్కువ పెడితే అయ్యో తగ్గించండి నాకు ఊపిరి ఆడదంటే పాపం వాళ్ళందరూ కూడా సఫర్ అయ్యారు నా వల్ల కానీ నేను ఈ ఇది ఎప్పుడైతే మన క్యూర్సెల్ ప్రోడక్ట్ తీసుకున్నానో సార్ ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాను దాంతో పాటు నాకు ఆ పైల్స్ ప్రాబ్లం కూడా చాలా తగ్గింది సార్ అరే నాకు ఇంత బాగా పనిచేసింది నేను కూడా ఎవరికైనా చెప్తే ఎందుకంటే నాకు అప్పుడు బాధపడేటప్పుడు అనిపించింది సార్ ఏదో ఒకటి మనిషి జీవితంలో ఏ ఎంతేది ఉన్నా లేకపోయినా ఒక ఆరోగ్యం ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటామో అన్నీ ఉన్నా కూడా ఏదైనా తినాలంటే భయపడేదాన్ని అంత సఫర్ అయ్యాను పైల్స్ తోనో కానీ ఇది వచ్చిన తర్వాత చాలా చాలా రిజల్ట్ అనిపించింది సార్ అలాగనే ఇంకొకరికి కూడా నేను ఇచ్చాను సేమ్ పైల్స్ ప్రాబ్లమ్ వాళ్ళకి కూడా సయాటిక్ అంటే నాకు తగ్గింది మీరు కూడా చూడండి జస్ట్ ఒక ట్వంటీ డేస్ యూస్ చేయండి మీకు తగ్గితేనే మీరు మరీ నెక్స్ట్ తీసుకోండి అని చెప్తే తను మరి హైదరాబాద్ లో ట్రీట్మెంట్ తీసుకుంది సార్ అక్క కానీ అక్కడ ఆ మెడిసిన్ వల్ల తను కూడా చాలా లావ్ అయిపోయి వేరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది కానీ మన ప్రొడక్ట్ వాడిన ఒక పది రోజులకి తనకు కూడాను సయాటిక మొత్తం ఈ చెయ్యి కాలు ఈ భాగమంతా చాలా తిమ్మర్లు ఉండేది సార్ రైట్ సైడ్ అంతా తను చెయ్యి కూడా ఎత్తాలని ఇబ్బంది పడేదంట ఒక పది నిమిషాలు కూడా నిలబడేది కాదు అలాంటిది ఇది వాడడం వల్ల ఎంత హ్యాపీగా వాకింగ్ చేయగలుగుతుంది మా ఇంటి ముందు రోజు ప్రశాంతంగా తిరుగుతున్నానని తను తగ్గడం వల్ల ఇంకొక ప్యాకెట్ కూడా తనే ఇంటికి వచ్చి అడిగి తీసుకొని వెళ్ళింది సార్ నెక్స్ట్ ఇంకొక మేడం వల్ల మదర్కి ఇచ్చాను సార్ ఆమె పదహైదు సంవత్సరాల నుంచి అమ్మగారు బాధపడేవారంట ఏమి అంటే తనకి ఇక్కడ మెడ భాగం ఇదంతా పెయిన్ అంటే సార్ రెండు పక్కల ఎప్పుడు పెయిన్ ఏమన్నా తిన్నది సరిగా డైజెషన్ అయ్యేది కాదు హెవీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లము సరిగా నిద్ర పట్టేది కాదు ఆ విధంగా ఉండడం వల్ల తనకి ఎప్పుడు మనసులో దడ టెన్షన్ టెన్షన్ గా ఫీల్ అయ్యేదంట వాళ్ళ ఫ్యామిలీలో అందరూ సఫర్ అయ్యేవారు వాళ్ళ అమ్మగారికి సరిగా హెల్త్ ఇష్యూ ఉంది ఎంత డాక్టర్స్ చూపెట్టారు పదహైదు సంవత్సరాల నుంచి అన్ని మెడిసిన్ వాడుతున్నా కూడా ఏదో ఒకటి ఆ ఇట్లా సఫర్ అవుతుంది మా అమ్మ అని అందరూ బాధపడుతుంటే ఆ మేడం కి నేను చెప్పాను ఇది చాలా బాగుంది తీసుకోండి అంటే వాళ్ళ ఫాదర్ కి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్ వాళ్ళు ఇద్దరు యూజ్ చేశారు ఇది ఒకరు ఒక ప్యాకెట్ తీసుకున్నారు వాళ్ళ ఫాదర్ ఒకటి మదర్ ఒకటి షేర్ చేసుకున్నారు ఇద్దరికి కొద్ది రోజుల్లో ఆ వాళ్ళ మదర్ కి అయితే వన్ వీక్ లోపల రిజల్ట్ వచ్చింది సార్ ఆ మేడం వచ్చి మేము నిజంగా మేడం చాలా బాగుంది ఎంత అద్భుతము మా దగ్గర ఎంతో డబ్బు ఉన్నా మేము ఇన్ని రోజులు సఫర్ అవుతున్నాము కానీ ఇప్పుడు మా అమ్మ హ్యాపీగా తిని బాగుంటే మా అందరికి ఎంత హ్యాపీ అనిపిస్తుందని మళ్ళీ వాళ్ళు ఫోర్ సెట్స్ కి ఆర్డర్ చేశారు సార్ అంత అద్భుతంగా రిజల్ట్ ఉంది చాలా బాగుంది మేడం అసలు మేము ఇంతవరకు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాము మా ఫ్యామిలీ మెంబర్స్ కి కానీ ఇది తక్కువ ఖర్చులో అన్ని ప్రాబ్లమ్స్ తగ్గాయి మా అమ్మ ఫస్ట్ ప్రశాంతంగా ఉంటే మా ఇంటిల్లిపాది హ్యాపీగా ఉన్నామని చెప్పారు నెక్స్ట్ ఇంకొక మేడం ఇచ్చాను సార్ తను నిద్రలేమి సరిగా నిద్రపోయేది కాదంట నైట్ నిద్ర వచ్చేది కాదు కానీ ఇది వాడిన తర్వాత తను మార్నింగ్ లేయాలనుకున్నా కూడా లేలేకపోతున్నాను చాలా బాగా నిద్ర వస్తుందని ఒక మేడం చెప్పారు ఇంకొక చిన్న బాబు సార్ లెవెన్ ఇయర్స్ ఉంటాయి ఆ అబ్బాయికి సరిగా తిండి అంటే ఏది కాదంట ఏది తినాలనిపించేది కాదు కానీ ఈ మన ప్రొడక్ట్ ఆ అబ్బాయి కూడా యూజ్ చేస్తున్నాడు ఈ ప్రోడక్ట్ వాడుతున్నప్పటి నుంచి కూడా తను కూడా చాలా హెల్తీగా బాగా ఆకలి వేస్తుందమ్మా ఎక్కువ తింటాను నేను పెట్టు అని వాళ్ళ మదర్ని అడుగుతున్నాడు అంట తల్లికి ఇంకంతకంటే ఏం కావాలని ఆ మేడము వాళ్ళ బాబు ఇద్దరు యూజ్ చేస్తున్నారు సార్ ఇంకొక పాప సార్ తను నైన్ ఇయర్సే ఉంటాయి కానీ అమ్మాయికి టూ ఇయర్స్ అప్పటి నుంచి షుగర్ ఉంది సార్ ఎంత అంటే ఇన్సులిన్ వేసుకోవాలి సార్ ప్రతి రోజు మార్నింగ్ ఒక ఇంజక్షన్ నైట్ ఒక ఇంజక్షన్ వేసుకుంటే తప్ప తను స్కూల్కి వెళ్ళలేదు లేదంటే స్కూల్లో అయినా కూడా షుగర్ ఎక్కువైతే పడిపోతూ ఉంటుంది అలాంటి అమ్మాయి పైగా చిన్నప్పటి నుంచి ఇంజెక్షన్స్ వేసుకొని వేసుకొని ఆ పాపకి ఇక్కడ చేతుల దగ్గర గడ్డలు వచ్చేసాయి సార్ ఇంతలా గడ్డలు తను కూడా ఇప్పుడు మన ప్రొడక్ట్ నిచ్చాను సార్ ఫైవ్ డేస్ అయింది తను కూడా వాడతా ఉంది చాలా బాగుంది నాకైతేనో అని అమ్మాయి చెప్తా ఉంది తను కూడా మంచి రిజల్ట్ వస్తాదని నేను ఆశిస్తున్నాను సార్ త్వరలో అమ్మాయి వీడియో చేసి పెడతాను ఇంకొక మేడం కి షుగర్ ఎక్కువైపోయి కళ్ళ కాంట్రాక్ట్ తను ఐస్ ప్రాబ్లం వచ్చేసాయి మసక అయిపోయినాయి షుగర్ ఎక్కువయ్యి తను చూసుకోకపోవడం వల్ల దానివల్ల ఏమైంది బెంగళూరు వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేయించుకోంది డాక్టర్ వాళ్ళు రెండు కళ్ళకు ఒకేసారి ఆపరేషన్ చేయము ఒక్క కంటికి చేస్తాము దీనికి కొంచెం తక్కువ ఉంది మరి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత రండి అని చెప్పారు తను స్పెట్స్ తీసేస్తే ఏమి కనపడదు సార్ ఒక కన్ను ఎలా అంటే పూర్తిగా బ్లర్ గా ఏది కూడా క్లారిటీ ఉండేది కాదు తనకి ప్రొడక్ట్ ఇచ్చాను ఇది ఇవ్వడం వల్ల తనకి ఒక త్రీ డేస్ లోపలే స్పెడ్స్ తీసేసినా కూడా క్లారిటీగా కనిపిస్తా ఉంది సార్ పిక్చర్ అంత బాగా పనిచేసింది అంతేకాకుండా మేడంకి బాగా బాడీ పెయిన్స్ ఉండేటువంటి నీరసం అనిపించేది ఇది వాడిన తర్వాత తనకు అట్ ఏ టైం త్రీ ప్రాబ్లమ్స్ కూడా సొల్యూషన్ వచ్చేటప్పటికి చను తను కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది తను కూడా మరి వాళ్ళ ఫాదర్ వాళ్ళకి వాళ్ళ అంకుల్ వాళ్ళకి తను కూడా చెప్పింది ఒకే చాలా మనం ఒకే దాన్ని తీసుకుంటే మనలో ఉన్న అన్ని రోగాలు పోతున్నాయి అని చెప్పడం వల్ల చాలా మంది యూస్ చేస్తున్నారు సార్ ఇంత మంచి ప్రొడక్ట్ తీసుకొని వచ్చినటువంటి కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు సార్ శతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాను ఎంత హ్యాపీ అనిపిస్తా ఉందంటే మనతో కోట్లో డబ్బున్నా కూడా మనం లేనటువంటి హ్యాపీ ఒక ఆరోగ్యం ఉంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయగలుగుతారు సార్ సమాజంలోనూ అలాంటి ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి సార్కి చాలా చాలా కృతజ్ఞతలు సార్ ఒక్కటే సార్ తల్లిపాలు పుట్టిన వెంటనే బిడ్డకి ఇవ్వాలా అది చాలా చాలా ఆరోగ్యం అనే ఎలా చెప్తారో పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా క్యూర్ సెల్ అంత బాగా పనిచేస్తుంది సార్ ఇప్పుడు తల్లిపాలు అమృతం అంటే క్యూర్ సెల్ కూడా అమృతమే సార్ దాంట్లో ఎటువంటి కల్మషము లేదా ఆరోగ్యాన్ని ఇస్తుంది మన క్యూర్ సెల్ కూడా ప్రతి ఒక్కరికి తీసుకుంటే చాలు సార్ మనం అన్ని డౌట్స్ అన్ని మానేసి తీసుకున్నామంటే తప్పకుండా రిజల్ట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ గారు చాలా చాలా మల్టిపుల్ రిజల్ట్ చెప్పారు వెరీ వెరీ గ్రేట్ మేడం ఆల్రెడీ మీరు మధ్యలో ఒక మాట అన్నారు ఒక వీడియో చేసి పంపిస్తానని మన దగ్గర ఇన్ని రిజల్ట్ ఉన్నప్పుడు అండి మేడం కోసమే కాదు మిగిలిన చెప్తున్నానండి మల్టిపుల్ రిజల్ట్ అంటే ఎప్పుడైతే మన దగ్గర కొంచెం రిజల్ట్ ఎక్కువ వస్తాయో దయచేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ చెప్పాలన్నా ఇది లేదు సంతోషం మీరు వీడియోలు చేసి పెట్టగలిగితే అవి ఇంకా చాలా మందికి ఉపయోగపడతాయండి